హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక కథ చెప్పుకుందాం. కథ కాదు, నిజంగా జరిగిన సంఘటన ఒకటి. మనము తల్లి ప్రేమ ఎంత, బిడ్డ ప్రేమ ఎంత అని మనం ఒకసారి గమనిస్తే, ఒక కొడుకు తల్లిని చాలా ప్రేమిస్తాడు. అయితే ఒకరోజు తల్లి బర్త్డే వచ్చింది. అయితే ఆ రోజు ఏం చేశాడంటే కొడుకు తనకి కొంత డబ్బు ఇచ్చి, అమ్మ నీకు ఏం కావాలో, నీకు ఇష్టమైంది ఏం కావాలో కొనుక్కో అన్నాడు. అయితే తల్లి అయితే వద్దురా, నాకేమొద్దు, నాకున్నయే చాలు అంది. అయితే లేదమ్మా, నువ్వు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అని చెప్తే, సరే నాన్న, నాకు డబ్బు అయితే వద్దు కానీ, అంటే పిల్లలు ఎదిగిన తర్వాత, మగపిల్లలు ఎదిగిన తర్వాత, వారు ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా చదువులు కానీ ఉద్యోగాలని వాళ్ళు అలా బయటకు వెళ్ళిపోయినప్పుడు, తల్లి చిన్నప్పుడు తన పక్కలో ఉన్న చిన్న బాబు ఎంతగా లాలనగా పాలనగా చూసుకున్నదో, తన బిడ్డ ఎదిగినా కూడా అదే మనసు, తన బిడ్డ ఎదిగినా కూడా తన మనసులో మాత్రము చిన్నప్పుడు తను ఏ స్టేజ్లో తను ఎక్కువగా తను లాలించి పాలించిందో అదే స్థితిలోని బిడ్డలు కనిపిస్తారన్నమాట తల్లికి. అయితే ఆ తల్లి ఏమడిగిందంటే, సరే నాన్న, నేను ఒక వారం రోజులు ఎట్లా వచ్చావు కాబట్టి, మరి చిన్నప్పుడు నా దగ్గర పడుకునేవాడివి కదా నువ్వు, ఇప్పుడు చాలా దూరం పెరిగిపోయింది కాబట్టి కొంచెం నాకు వయసు వచ్చింది కాబట్టి నీ దగ్గర ఈ వారం రోజులు పడుకుంటానురా, మనం కలిసి పడుకుందాము అంది. అయితే కొడుక్కి చాలా ఆశ్చర్యం వేసింది. అయితే ఇప్పటికీ కొంతమంది కొడుకులు, తల్లులు, తండ్రులు అందరూ కలిసి ఒకే రూమ్లో పడుకుంటారు, ఒకే బెడ్ మీద పడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే సరే అమ్మా అని చెప్పని అన్న తర్వాత ఆ రోజు నైటు 12, 12:30 ఆ టైం అప్పుడు తల్లికి దాహం వేసింది. వేస్తే కుమారుని లేపింది, అన్న కొంచెం వాటర్ ఇయ్యి అని అంటే తెచ్చిచ్చాడు. ఇంకా ఆమె కొంచెం తాగి ఇంకా పక్కన పెట్టేసి ఇంకా పడుకుందన్నమాట. పడుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఇంకొక గంట గంటన్నరకి మళ్ళీ తల్లి మళ్ళీ వాటర్ అడిగింది. అడిగితే ఇంకా కొడుకు, ఏం మా ఇందాకే తాగావు కదా మళ్ళీ ఏంటి అంటే, లేదురా దాహం ఎక్కువ అవుతూ ఉంది అని చెప్పానని ఇంకా తల్లి అడగటం ద్వారా మళ్ళీ కొడుకు తీసుకొచ్చి ఇచ్చాడు. ఎలా ఇచ్చాడంటే కొంచెం విసుగు, అంటే ఇది రెండోసారి లేపటం కదా నిద్రలో. సరే ఇంకా ఆ విధంగా ఆమె మళ్ళీ ఆ వాటరు కొంచెం కుమారుడు విసుక్కున్న పద్ధతిని బట్టి తల్లి కొంచెం టెన్షన్ పడి ఇంక వాటర్ కొంచెం ఏంటంటే తాగేటప్పుడు కొంచెం పక్కన పడ్డాయన్నమాట. అప్పుడు ఇంకా కొడుకుకి కోపం చాలా ఎక్కువైపోయింది. ఏంటి మా నువ్వు ఇంకా చిన్నపిల్లవా ఏంటి, వాటర్ కూడా తాగడం చేత కాదా నీకు, ఈ బెడ్ మీద పడిపోయింది వాటర్ మొత్తం, మరి తడుస్తుంది ఎలా పడుకోవాలి ఇప్పుడు అని చెప్పనని తల్లి మీద చాలా గట్టి గట్టిగా అరిచేశాడన్నమాట. అయితే ఇంకా అప్పుడు కొంత తేరుకొని ఇంకా తల్లి అన్నదన్నమాట, అరే నువ్వు చిన్నప్పుడు పుట్టినప్పుడు నువ్వు గంట గంటకి పక్క తడపడం చేసేవాడివి, తర్వాత పాలక లెగిసేవాడివి, నేను తెల్లవార్దులు మరి నిద్ర మేల్కొని నిన్ను క్లీన్ చేసుకుంటూ నీకు పాలిచ్చుకుంటూ మరి నీ పొట్ట నింపుతూ నేను నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపాను. తర్వాత నీకు జ్వరం వచ్చినప్పుడు, నీకు వామిటింగ్స్ అయినప్పుడు, నీకు మోషన్స్ వచ్చినప్పుడు నేను తెల్లవార్దులు కాపలా కాసేదాన్ని, ఆ బెడ్షీట్లన్నీ వాష్ చేసేదాన్ని, సరైన సమయానికి తిండి ఉండేది కాదు, నిద్ర ఉండేది కాదు. నువ్వు ఎదుగుతున్న కొలది కూడా నాలో ఏంటంటే బయటికి వెళ్తున్నావు, ఎలా వస్తున్నావు, ఎక్కడ తింటున్నావు, ఏం చేస్తున్నావు అని ఒక దిగులుతోటి ఇంకా నేను అలా టెన్షను అలాగా పెరిగిపోయేది నాకు అని చెప్పనని తల్లి చెప్పినప్పుడు ఇంకా కుమారుడైతే తలదించుకోవాల్సిన పరిస్థితి అన్నమాట. అంటే మనం నిజంగా చాలామంది అంటూ ఉంటాం, ఒక వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రుల్ని ఎలా అంటామంటే మనమే పెద్ద గొప్ప వాళ్ళలాగా ఫీల్ అయిపోతాం, మనమేదో వాళ్ళని పెంచి పోషిస్తున్నాము అన్న ఒక ట్రోమాలోకి వెళ్ళిపోతాం అన్నమాట. కానీ నిజంగా తల్లిదండ్రులు మరి ముఖ్యంగా తల్లి చేసిన ఆ త్యాగం అనేది అది కొంతమంది ఆడపిల్లలు తల్లులు అయిన తర్వాత మాత్రమే తెలుస్తుంది. కానీ మరి మగపిల్లలకి ఎంతవరకు తెలుస్తుందో అనేది నాకైతే తెలియదు. కానీ మరి కుమారులైతే అమ్మ చదువుకోలేదని కొంచెం తక్కువ చదువుకున్న అమ్మ అనుకోండి, అమ్మకేమీ రాదు అంటారు. తల్లి తన చదువుకోలేదు కాబట్టే కదా తను ఏదైతే మిస్ అయిందో అలా మీరు ఇబ్బంది పడకూడదని తల్లి తన చదువును కూడా పక్కన పెట్టేసి మీ చదువులకి సపోర్ట్ చేస్తుంది. తర్వాత మరి మీకు పెట్టే ఆహారం పెట్టే విషయంలో ఇది తింటే నా బిడ్డలకు ఉండదేమో అన్న ఉద్దేశంతో ఆ తల్లి తాను ఏదన్నా కొనుక్కొని తినాలన్నా కూడా, ఏదన్నా ఒక ఆశపడిన ఆహారాన్ని తినాలన్నా కూడా ఆమె తనని తినటానికి కూడా ఇష్టపడదన్నమాట. కేవలం ఏంటంటే పిల్లల మీద ఉన్న పిచ్చి ప్రేమ ఆ విధంగా చేస్తుందన్నమాట. కాబట్టి మనము తల్లి ఉన్నప్పుడే మనము ఆ తల్లితో మనం గడపాలి. ఎందుకంటే తల్లి లేని వాళ్ళని అడిగితే చెప్తారు, ఆ తల్లి లేని లోటేంటో ఆ పిల్లలకి తెలుస్తుంది. కానీ తల్లి ఉన్న వాళ్ళు ఒకవేళ అమ్మ చదువుకోలేదనుకోండి, అమ్మ చదువుకోలేదు అని చెప్పని అనుకుంటారే కానీ ఆ రోజున ఆమెకున్న పరిస్థితులు ఏంటి, మరి ఆమెకి అవకాశాలు ఉన్నాయా, లేకపోతే ఆ రోజున అమ్మ స్థితిగతులు ఏంటి అని చెప్పనని గ్రహించరన్నమాట. కేవలము ఏం చేస్తారంటే అమ్మ చదువుకోలేదు, అమ్మకేం రాదురా, అమ్మకేం తెలియదురా, ఈ రోజున టెక్నాలజీ ప్రపంచంలో కొంత చదువుకున్న తల్లితో కూడా పిల్లలు ఎలా ఉంటారంటే ఏదన్నా రే చిన్న కొంచెం.